సింగరేణి ప్రభావిత ప్రాంతాల్లో నీటి నిల్వలను పెంచేందుకు సంస్థ కీలక నిర్ణయం తీసుకుంది. ఆదిలాబాద్, కరీంనగర్, వరంగల్, ఖమ్మం జిల్లాలోని సింగరేణి పరిధిలో నీటి బిందువు జలసింధువు కార్యక్రమం ద్వారా భూగర్భ జలాలను సమృద్ధి చేయనున్నారు. సీఎండి బలరాం నాయక్ ఆదేశాల మేరకు ఖాళీ ప్రదేశాలను గుర్తించి చెరువుల నిర్మాణానికి చర్యలు ప్రారంభించారు. మూసివేసిన ఓపెన్ కాస్ట్ గనులలో నీటిని నిల్వ చేసి సమీప ప్రాంతాల ప్రజలకు, సింగరేణి కార్మిక కుటుంబాలకు అందించాలని నిర్ణయించారు. ఈ క్రమంలో యాభై కొత్త చెరువులను అభివృద్ధి చేయనున్నారు. ఈ చెరువుల ద్వారా సింగరేణి పరిసరాల్లో నీటి నిల్వలు నిరంతరం అందుబాటులో ఉంటాయని సింగరేణి అటవీశాఖ అధికారి కర్ణ తెలిపారు. త్రాగునీరు, సాగునీరు లోటు తీరడంతో పాటు పశుపక్షాదులకు సేద తీరేందుకు ఈ చెరువు ఉపయోగపడుతుందని వివరించారు.
నూతనంగా ఒక అద్భుతమైన కార్యక్రమాన్ని చేపట్టబోతున్నారు. అది సింగరేణి నీటి బిందువు జలసింధువు అనే కార్యక్రమంలో భాగంగా సింగరేణి వ్యాప్తంగా సుమారు ఒక యాభై నూతన వాటర్ బాడీస్ అంటే చెరువులను నిర్మాణం చేయాలని, అదేవిధంగా ఆ సింగరేణి పరిసర ప్రాంతాల్లో, మైనింగ్ ప్రాంతాల్లో ఉన్నటువంటి పాత చెరువులను పూడిక తీసి వాటిలో కూడా ఎండాకాలంలో నీళ్లు ఉండే విధంగా ఉండేటట్టు ప్రణాళిక చేస్తున్నారు. దాంట్లో భాగంగా ఆర్జీ వన్ ఏరియాలో గౌరవ జిఎం శ్రీ లలిత్ కుమార్ గారి ఇనిషియేషన్ ప్రకారము మేము ఇక్కడ ఆర్జీ వన్లో సుమారు ఒక పదిహేను చెరువులలో పూడిక తీ తీసే కార్యక్రమాన్ని మరియు కొత్తగా ఒక ఏడు చెరువులలో నిర్మాణం చేయడానికి ప్రణాళిక చేశాము. దాంట్లో భాగంగా ఇది మొదటి ఒకటవ చెరువు, ఇప్పుడు మనం చూస్తున్నది ఒకటవ చెరువు.